ఈరోజు జేసీబీ తీసుకొని పనికొస్తే చూడండి, ఇది ఒక మొత్తం గుట్ట. ఈ గుట్ట మధ్యలో ఒక ఇల్లు కట్టడానికి కనిపిస్తుందా? ఇల్లు కట్టడానికి లెవెల్ చేయడానికి జేసీబీ తీసుకొని అయితే వచ్చినాను. వచ్చిన పని చేస్తున్న తరుణంలో భారీ వర్షం అయితే కురుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఏ విధంగా అంటే కని విని ఎరగని వర్షం అన్నమాట. అదో రోడ్డు చూస్తున్నారా? సో ఈ విధంగా వర్షం అయితే భారీ వర్షం అయితే స్టార్ట్ అయింది. సో ఆల్మోస్ట్ నేను చేస్తున్న వర్క్ అయితే ఇక్కడ నిలిపేయడం జరిగింది. ఎందుకంటే చేస్తున్న తరుణంలో మన్ను అయితే పాయసం పాయసంగా అయిపోయింది అనమాట. చూస్తున్నారా? అదే అనమాట సైటు, ఇక్కడ కనిపిస్తున్న సైటు. సో ఇది మొత్తం కొండ అనమాట, పెద్ద కొండ, రబ్బర్ కొండ, రబ్బర్ తోట అనమాట. ఈ తోట మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది. రోడ్డు కింద నేను ఇక్కడ జేసీబీ తీసుకొని పని చేయడానికి అయితే వచ్చినాను. పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో Kerala లో అయితే వర్షాలు అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి, భారీ వర్షాలు కురుస్తున్నాయి. పని చేస్తున్న డ్రైవర్ అందరికీ కొద్దిగా నా యొక్క విన్నపం, జాగ్రత్తగా చేయండి, ఓకేనా? Bye bye.
చూడండి, వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి అన్నమాట. ఏదో పని చేద్దామనేసి జేసీబీ తీసుకొని వస్తే ఇక్కడ కూడా వర్షం పడి వర్క్ అనేది అయిపోయింది. Kerala లో ఆరో నెల అంటే ఆరో నెల కంపల్సరీ వర్షాలు అనేవి పడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ డేట్ అంటే డేటు కరెక్ట్గా డేట్ టైంకి ఇక్కడ వర్షాలు పడతాయి. డేటు మంత్ ఇక్కడ కరెక్ట్గా వర్షాలు పడతాయి. చూడండి, ఇది ఇల్లు కట్టడానికి లెవెల్ చేయడానికి వచ్చాను. మొత్తం చూడండి, మొత్తం రబ్బర్ చెట్లు, మొత్తం ఈ గుట్ట అంటే ఈ కొండ మొత్తం రబ్బరే అన్నమాట. ఈ కొండలో ఒక రోడ్డు అటు ఉంది, ఒక రోడ్డు ఇటు ఉంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట, ఓకేనా? చూడండి, ఈ సైడ్ అయితే పాయసం మాత్రం అయిపోయింది. ఇంకా రేపు మొత్తం ఇది ఒకవేళ ఎండ తగ్గితే, ఎండ కాస్తే ఈ వర్క్ అనేది క్లియర్ చేయాలన్నమాట, ఓకేనా? సో ఇది ఇల్లు కట్టడానికి అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.